బర్మాలోని టేకు అరణ్యంలో లభించిన వెయ్యి పదిహేను వందలేళ్ల వయస్సు కలిగిన మహావృక్షాన్ని అద్భుత కళా నైపుణ్యంతో మహావిష్ణు రూపంగా మలిచారు. భారతదేశ బర్మా శిల్పకళాకారులు చేసిన చారిత్రాత్మక శిల్పకళాఖండంగా భావితరాల కోసం తీర్చిదిద్దారు. ఇరవై ఒక్క అడుగుల పొడవు, ఎనిమిదిన్నర అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల కైవారం కలిగిన టేకు దుంగను బర్మా గవర్నమెంట్ వేసిన వేలంపాటలో అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ సంస్థ భారీ మొత్తంలో ఖరీదు చేసి దక్కించుకుంది. తర్వాత దాన్ని ఇండియా తీసుకురావడానికి రెండు మూడేళ్ల సమయం పట్టింది. ఐదు సంవత్సరాల పాటు అనుమతుల పేరిట అనేక అడ్డంకులు ఎదుర్కొని ఎట్టకేలకు సకల దేవతామూర్తులతో కలగలిపి ఎనభై నాలుగు చిన్న శిల్పాల కలయికతో శ్రీ అనంతశయన మహావిష్ణుమూర్తి విగ్రహాన్ని రూపొందించారు. ఇప్పుడు సికింద్రాబాద్లోని బోయినపల్లిలోని అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ ప్రాంగణంలో ఈ అద్భుత శిల్పం కొలువైంది. ఈ శిల్ప ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ఇతర సినీ ప్రముఖులు హాజరయ్యారు. మహావిష్ణువు పవళించిన సజీవ శిల్పంగా దారు శిల్పాన్ని మలచడం గొప్ప ఆధ్యాత్మిక భావాన్ని కలిగించిందని వెంకయ్య నాయుడు అన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద మహావృక్షాన్ని ముక్కలు చేయకుండా బర్మాలోనే కొంత భాగం మహోత్తర రూపమైన మహావిష్ణు రూపాన్ని చెక్కారు. అనంత శేషశయన శ్రీ మహావిష్ణుమూర్తి దారు శిల్పంగా తుది మెరుగులు దిద్దారు. దివ్యాభరణములతో శ్రీ మహావిష్ణువు, శ్రీదేవి, భూదేవి సమేతంగా ఈ శిల్పాన్ని తీర్చిదిద్దారు. పక్కన వాసుకి భగవంతుడు నమస్కరిస్తూ ఉండగా విపారిన రెక్కలతో పక్షిరాజు గరుత్మంతుడు, నారద మహర్షి, తుంబురుడు, సప్త ఋషులు, విష్ణు భక్తులైన సనక సనందనాదులు ఉన్నారు. సకల దేవతామూర్తులు ఉపస్థితమై ఉన్నట్లు విష్ణు శిల్పాన్ని చెక్కారు. చాలా రేఖాచిత్రాలను గీసిన అనంతరం మహావిష్ణు ఆకారానికి అంకురార్పణ జరిగిందని, ఎనభై నాలుగు చిన్న శిల్పాల కలయికతో కూడిన మహావిష్ణు రూపాన్ని రూపొందించినట్లు శిల్పి గిరిధర్ గౌడ్ వెల్లడించారు. దీనిలో బర్మా శిల్పుల నైపుణ్యం కూడా ఎంతో ఉందని అన్నారు.